హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మగవారిలో నరాల శక్తిని, కామశక్తిని విపరీతంగా పెంచి సంభోగ సౌఖ్యాన్ని ఇచ్చే మర్రిపాల చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటిది మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు దగ్గరికి రోజు మీరు ప్రొద్దున సూర్యోదయానికి ముందుగానే వెళ్ళాలి. వెళ్ళినట్లయితే మీరు ఇలా ఏదైతే వీడియోలో చూస్తున్నారో తొడిమే తీసినప్పుడు పాలు అనేటివి ఎక్కువగా కారుతాయి. మీకు ఇక్కడ చూపించడానికి నేను వీడియో చేస్తున్నాను. అయితే నేను ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందుగా వెళ్ళలేదు, అయినా కూడా పాలు అనేటివి బయటకు వస్తున్నాయి, చూస్తున్నారు కదా. అదే మీరు ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందుగా వెళ్ళారనుకోండి, 5-6 గంటలకు ఆ లోపల, సో పాలు అనేటివి మీరు ఇలా తొడిమే తుంచగానే టకటకా కారుతాయి. 5-6 డ్రాప్స్ మీరు అరచేతిలో ఈ విధంగా పడ్డాక ఇందులోకి మీరు తీసుకెళ్ళినటువంటి, అంటే ఇంటి నుండి మీరు ముందుగానే తీసుకెళ్ళినటువంటి కడి చక్కెర చూర్ణాన్ని అందులో వేయండి. మీరు చూస్తున్నారు కదా, ఇది కవర్లో కడి చక్కెర. ఇది కాస్తంత కడి చక్కెరను ఈ 5-6 చుక్కల మర్రి పాలలో కలిపి నాకేసేయండి. ఇలా మీరు రోజు ప్రొద్దున ఈ మర్రి పాలలో కాస్తంత కడి చక్కెర కలిపి చప్పరించారంటే అతి కొద్ది రోజుల్లోనే నరాలలో శక్తి మరియు కామశక్తి పెరిగి సంభోగంలో మంచి సుఖాన్ని అనుభవించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.